మిర్యాలగూడ పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు సంతోష్ నగర్లో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆదివారం సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని రమణీయంగా నిర్వహించగా, సోమవారం రాములవారి పట్టాభిషేకాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారికి పూజలు చేపట్టి కిరీట ధారణ చేసి పాదుకలు సమర్పించి రాజ్యపాలన చేయాలని వేడుకున్నారు. రాములవారి పట్టాభిషేకాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం కుమార గురవే నమః. మనసులో గం గణపతే నమః అనుకోండి. మీ దగ్గర నక్షత్రం మొత్తం వేసేయండి. అక్కడ పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి. జల్లండి కలశం నీళ్ళు. శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం ఓం భర్గో వస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి సమర్పయామి. నమస్కరోమి. జయ బలో గజానన మహారాజ్ కి. రెండు పుష్పాలు మీరు కళ్ళకద్దుకొని మీ వాళ్ళకి అన్ని మీ ఆడవాళ్ళకి గణపతి ప్రసాదం ఒకటి మీ చెవి సందన పెట్టు. కళ్యాణ మహోత్సవ శుభకర్మణి సర్వాణి రూపాణి విచిత్ర ధీరః నామాని కృత్వా యదం దదాస్తే ప్రజాపతే గర్భే హంతః అజాయమానో బహుదా వృణీమహే గాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు. స్నానానంతరం శుద్ధాచమన్యం. ఇప్పుడు కలశంలో నీళ్ళు. శుభకర్మణి ఫలోదక పంచామృతోభిషేకోస్తు పుష్పాభిషేకోస్తు. కొద్దిగా పసుపు. ఓం శ్రీరామాయ ఓం జితమిత్ర పరిత్రాయ నమః. ఓం హరికోదండ కంటకాయ నమః. ఓం సప్త సప్తాతాళ ప్రభేతాయ నమః. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః. ఓం వేదాత్మన్యే నమః. ఓం భవరోగ భేషజాయ నమః. ఓం ఏకదాహ బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానస్యాయుష్యేజో దదాతి. సీతారామచంద్ర స్వామినే నమః. దివ్య కర్పూర మానికి జై. సీతా మహాల్
దేవికి
లక్ష్మీ की జై. లక్ష్మణ స్వామి की, ఆంజనేయ స్వామి की, పవన సుత హనుమాన్ की జై. వెళ్ళండి కిందికి.
రామ పర పర రావణ సంహర రణధీరా రథాంగ సురగణ పతంగ వాహన రమా రమణ నారాయణ. రామ రామ రఘు రామ పర పర రావణ సంహర రణధీర రథాంగ సురగణ పతంగ వాహన రమారమణ నారాయణ. నీలమేఘనవ కోమల రూపా నిన్ను కొనియాడుట నా తరమా, నీ దర్శనమును నిరీక్షించగా నిరాశ చేయగ బ్రోవరా.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం.
గుర్తుందిగా బాగా. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానికి ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్త సుముహూర్తస్సు. జై శ్రీరామ్. రమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకరు ఎవరైనా ఒక ఐదు గంటలని ఆడవాళ్ళు వస్తే దంపతులు ఆ ముత్యాల తలంబ్రాలు పోయింటారు. మీరు పోయండి ఫస్ట్. ఉండమనండి ఒక్కొక్కరు. పుష్పమాన్ ప్రజామాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల. సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ బాహు మధ్య విలసితేంద్రియ బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీ దండ నాకు నీవెందు బోకు, వాదేల నీకు వద్దు పరాకు. తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే. రామ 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 కోదండ రామ.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఒక తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
జయ జయ రామ జయ జయ రామ జగదభి రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జగదభి రామ జానకి రామ జయ జయ రామ.
పాహి.